అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. ఇంట్లో పూజ చేయడం వలన ఐశ్వర్యం కలుగుతుందని, ఇంట్లోని ప్రతికూల శక్తులు తొలగిపోతాయని శాస్త్రాలలో చెప్పబడింది. అదేవిధంగా పూజలో మనం నియమాలను పాటించడం చాలా ముఖ్యం. తెలుసో తెలియకో కొందరు దీపారాధన సమయంలో కొన్ని తప్పులు చేస్తుంటారు. దీనివలన వారికి పూజా ఫలం లభించదు. అయితే పూజలో ఏ నియమాలు పాటిస్తే మీరు గొప్ప స్థాయికి ఎదుగుతారు? ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. మీరు పూజ చేసేటప్పుడు మీరు మీ ముఖాన్ని తూర్పు లేదా ఉత్తరం వైపు ఉంచాలి. గంట, ధూపం, దీపం మొదలైన వాటిని మీ కుడివైపున ఉంచాలి. పూజా సమయంలో పూజకు ఉపయోగించే పండ్లు, పువ్వులు, నీటి కుండ, శంఖం వంటి వస్తువులను మీ ఎడమ వైపున ఉంచాలి. ఇలా చేయడం వలన ఇంట్లో నివసించే వారికి శాంతి, ప్రశాంతత, ఐశ్వర్యం, సంతోషం, ఆరోగ్యం చేకూరుతాయి. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో పూజ గది ఎల్లప్పుడూ ఈశాన్య దిశలో ఉండాలి. ఈ దిక్కున పూజా మందిరం ఉండడం వలన ఇంట్లో నివసించే వారికి శాంతి, సంపద, సంతోషం, ఆరోగ్యం లభిస్తాయి. మత విశ్వాసాల ప్రకారం ఇంటి పూజ గదిలో నిలబడి పూజలు అస్సలు చేయకూడదు. ఎందుకంటే దేవుడిని నిలబడి పూజించడం శ్రేయస్కరం కాదు. కాబట్టి పూజ సమయంలో ఇంట్లో నిలబడి పూజ చేయకండి. మీరు పూజ చేసినప్పుడు మీరు నేలపై కూర్చొని మాత్రమే పూజ చేయాలని గుర్తుంచుకోండి. మన సనాతన సాంప్రదాయం ప్రకారం ఇంట్లో పూజ చేసేటప్పుడు నల్లని వస్త్రాలు ధరించడం నిషేధం అని పండితులు చెబుతున్నారు. పూజలోనే కాదు, శుభకార్యాల సమయంలో కూడా నలుపు రంగు వస్త్రాలను ధరించడం శాస్త్ర వ్యతిరేకం. నలుపు రంగు వస్త్రాలు ఆలోచనకు కారణమవుతాయి. అందుకే ఒక్క శనీశ్వరునికి పూజ చేసేటప్పుడు తప్ప మిగిలిన దేవుళ్ళ పూజ సమయంలో నలుపు రంగు వస్త్రాలను ధరించరాదని శాస్త్రం చెబుతుంది. శనివారాల్లో పూజ గదిని ఎల్లప్పుడూ శుభ్రం చేయాలి. శనివారం నాడు పూజ గదిని శుభ్రం చేస్తే ధన సమస్యలు తీరుతాయి. అలాగే ఇది ఇంట్లో సానుకూల శక్తిని పెంచుతుంది. ఇంట్లో ధనం పెరుగుతుంది. దేవుడి గదిని శుభ్రం చేసే సమయంలో కొందరు విగ్రహాలను నేలపై ఉంచుతారు. కానీ ఇలా చేయడం తప్పు. శుభ్రపరిచేటప్పుడు లేదా శుభ్రం చేసిన తరువాత నేలపై దేవుని ఫోటో మరియు విగ్రహాలను ఉంచకూడదు. అలా కాకుండా దేవుని పటాలను శుభ్రమైన వస్త్రంపై పెట్టాలి. అలాగే పూజా సమయంలో నుదుటిపై బొట్టును తప్పనిసరిగా పెట్టుకోవాలి. అలా పెట్టుకోకుండా పూజలు అసలు చేయరాదు. పూజలో దేవునికి నైవేద్యం పెట్టేటప్పుడు ఒక గ్లాస్ నీళ్లను కూడా మీ పూజా గదిలో ఖచ్చితంగా ఉంచుకోవాలి.
ఒక విధంగా చెప్పాలంటే మీ పూజా గదిలో తప్పకుండా తీర్థం ఉండాలి. తీర్థం లేని పూజ అసంపూర్ణం. రోజు ఇంట్లో పూజ చేసేవాళ్ళు దేవుని పూజలో బెల్లం ముక్కను పెట్టినా సరే దేవుడు సంతోషించి మీరు ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుస్తాడు. మీ పూజా గదిలో ఎల్లప్పుడూ అక్షింతలు ఉండాలి. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత దేవునిని నమస్కరించి మీ తలపైన ఉన్న పైన అక్షింతలను వేసుకుంటే ఆ దేవుని ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది. నిత్యం తమలపాకులను దేవుడికి సమర్పించాలి. దీనివల్ల ఇంట్లో ఏమైనా వాస్తు దోషాలు ఉంటే తొలగిపోతాయి అని పండితులు చెబుతున్నారు. శాస్త్రాల ప్రకారం హారతి ఇచ్చేటప్పుడు కర్పూరం అలాగే ధూపం ఇచ్చేటప్పుడు వాటి సంఖ్యపై శ్రద్ధ వహించండి. గ్రంథాల ప్రకారం మీరు ధూపం లేదా అగరబత్తుల దేవునికి హారతి ఇచ్చినప్పుడల్లా దాని సంఖ్య ఎల్లప్పుడూ బేసి సంఖ్యలో ఉండాలి. 3, 5, 7 లేదా 9 ఇలాగా మీరు దీపం వెలిగించినట్లయితే వత్తుల సంఖ్య కూడా బేసి సంఖ్యలో ఉండాలి. శాస్త్రాల ప్రకారం దేవునికి హారతి ఇచ్చిన తర్వాత పువ్వు లేదా చెంచా సహాయంతో చుట్టూ 4 సార్లు నీటిని చిలకరించి భూమిపై వదిలేయాలి. అలాగే హారతి దీపాన్ని ఎల్లప్పుడూ నేరుగా నేలపై ఉంచకుండా ప్రత్యేకమైన హారతి దీపాన్ని పళ్ళెంలో ఉంచడం ఉత్తమం. పూజా సమయంలో వెలిగించే దీపం కుందుల్లో శుభ్రంగా ఉండాలి. అలాగే పూజలో ఉపయోగించే దీప ప్రమిదలు ఎక్కడా కూడా పగలకుండా ఉండాలి. పూజలో పగిలిన దీపాన్ని ఉపయోగించడం వలన అశుభం కలుగుతుంది. మీరు పూజ ప్రారంభంలో దీపం వెలిగించినప్పుడు దీపంలో తగిన మోతాదులో నెయ్యి లేదా నూనె ఉండేలా జాగ్రత్త పడాలి. అప్పుడు పూజ ముగిసేలోపు దీపం కొండెక్కకుండా ఉంటుంది. సాయంకాలంలో చేసే పూజలకు మీరు రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది. ఇంట్లో లేదా గుడిలో సూర్యాస్తమయం తరువాత గంట మోగించడం లాంటివి చెయ్యరాదని శాస్త్రాలలో పేర్కొనమైనది. సూర్యాస్తమయం తర్వాత దేవతలు విశ్రాంతి స్థితిలో ఉంటారు. అటువంటి సమయంలో వారిని కోల్పడం సరికాదని నమ్ముతారు. అందుకే సూర్యాస్తమయం తర్వాత ఆలయంలో లేదా పూజ గదిలో గంట మోగించకూడదనే విషయాన్ని ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి. చాలామంది బంతిపూలు లేదా ఎంతో అందంగా ఉంటాయని వాటిని పూజకు ఉపయోగిస్తూ ఉంటారు. అయితే బంతి పూలకు శాపం ఉండటం వలన వాటిని పూజకు ఉపయోగించకూడదని పండితులు చెబుతున్నారు. బంతి పూలతో పూజ చేయడం వలన ఎటువంటి ఫలితము అనేది ఉండదు. కేవలం బంతి పూలను అలాగే బంతి పూల దండలను అలంకరణకు మాత్రమే ఉపయోగించాలి. అగ్గిపుల్లతో నేరుగా ఒత్తుల్ని వెలిగించకూడదు. అందుకు మీరు ముందుగా ఏకహారతిలో కర్పూరం వెలిగించి దానితో కానీ లేకపోతే ఒక అగరబత్తిని ఏకహారతిలో వేసి వెలిగించి దాని సహాయంతో దీపారాధన చేయాలి. సాధారణంగా కొందరు ఏ సమయంలో అంటే ఆ సమయంలో పూజ చేస్తూ ఉంటారు. దైవారాధనకు సంబంధించిన అనేక నియమాలు గ్రంథాలలో పేర్కొనబడ్డాయి.
తెల్లవారుజామున 4:30 నుండి 5 గంటల వరకు పూజ చేయొచ్చు. బ్రహ్మ ముహూర్తంలో చేసే ఈ పూజ చాలా విశిష్టమైనది. ఉదయం 9 గంటల నుండి 10 గంటల లోపు ఇంట్లో పూజ చేయొచ్చు. అలాగే సాయంత్రం 4:30 నుండి సాయంత్రం 6 గంటలకు పూజ చేయొచ్చు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మా వీడియోస్ని షేర్ చేయండి. అదేవిధంగా ఓం నమో వెంకటేశాయ అని ఒక